జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో ప్రతి ఆలయంలో కూడా ధ్వజస్తంభం అనేది ఉంటుంది కదండి. ఆ ధ్వజస్తంభానికి ఏ వృక్షం యొక్క కలపను వాడతారు అనేది మన వీడియోలో చూద్దామండి. ముందుగా దేవాలయానికి వెళ్ళగానే ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకోకుండా లోపలికి ఎవరు వెళ్ళరు కదండి. దేవాలయానికి ధ్వజస్తంభం అనేది ఎంతో కీలకం. వీలైనంత ఎత్తులో ఇత్తడి తాపడంతో చివర్లో చిరుగంటలతో అలరారే ఈ స్తంభాన్ని తాకకుండా, దానికి పూజలు చేయకుండా భక్తులెవ్వరూ లోపలికి వెళ్ళరు. ఆలయ ముర మూల విరాట్టును దర్శించుకోరు. ధ్వజస్తంభంలోనూ దైవశక్తి ఉంటుందని ఆగమశాస్త్రం చెప్తుంది. అయితే వీటి తయారీకి వినియోగించే కర్రకు ఒక ప్రత్యేకత ఉంది. దట్టమైన అడవి ప్రాంతంలో లభ్యమయ్యే నారేపు చెట్టును ఇందుకు వాడుకుంటారు. ఎత్తుగా పెరగడమే కాకుండా బలంగా ఉండి ఎన్నో ఏళ్ల పాటు చెక్కు చెదరకుండా ఉంటుంది. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దేవాలయాలు ముందు ఏర్పాటు చేసే ధ్వజస్తంభ నిర్మాణానికి ప్రధానంగా పొడవాటి బలమైన కర్ర అవసరమవుతుంది. ఇందుకోసం సోమి చెట్టు, టేకు, న్యారేప చెట్టుతో పాటు మరికొన్ని రకాల వృక్ష జాతులను వినియోగిస్తారు. వీటిలో ఎక్కువగా సోమి చెట్టు, నేరేప చెట్లకు మాత్రమే ప్రాధాన్యమిస్తారు. పశ్చిమ మన్యంలోని అటవీ ప్రాంతంలో ఈ కర్రలు అధికంగా లభిస్తాయి. అత్యధికంగా న్యారేప కర్రలతోనే ధ్వజస్తంభం ఏర్పాటు చేయడం విశేషం. ఆకాశానికి నిచ్చెన వేసేలా ఈ చెట్లు పెరుగుతుంటాయి. ఈ వృక్షం ఎత్తు కనిష్టంగా ముప్పై అడుగులు, గరిష్టంగా యాభై అడుగులు ఉంటుంది. చుట్టుకొలత నలభై నుంచి యాభై అంగుళాలు ఉంటుంది. గోదావరి నదీ పరివాహక అటవీ ప్రదేశాల్లో కూడా ఇవి దర్శనమిస్తాయి. పాపికొండల అభయారణ్యంతో పాటు ఏలూరు జిల్లాలోని బుట్టాయిగూడెం, వేలేరుపాడు, కుక్కునూరు మండలాల పరిధిలో అటవీ ప్రాంతాల్లో ఎక్కువగా ఈ చెట్లు ఉన్నాయి. ఈ ప్రాంతాల నుంచే వేరువేరు చోట్ల ఏర్పాటు చేసే ధ్వజస్తంభాల కోసం వీటిని తరలిస్తుంటారు. ఇప్పుడు నారేపు చెట్టు యొక్క ప్రత్యేకత చూద్దామా? వృక్ష జాతుల్లో అన్నింటికంటే నేరేప వృక్షానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ వృక్షానికి సంబంధించిన కర్ర వానకు తడిసినా ఎండకు ఎండినా ఏమాత్రం చెక్కు చెదరకుండా గట్టిగా బలంగా ఉంటుంది. వీటికి చెదలు కూడా పట్టవు. ప్రకృతి పరంగా ఎంతటి విపత్తులు వచ్చినా తట్టుకునే స్వభావం కలిగి కొన్ని దశాబ్దాల పాటు చెక్కు చెదరకుండా ఉండడం దీని విశేషమని పూర్వీకులు చెబుతున్నారు. మారుతున్న కాలంతో పాటు సోమి, నేరేప, టేకు వృక్షాల కలప దొరకకపోవడం, కొన్ని దశాబ్దాల తర్వాత మళ్ళీ మార్చాల్సి రావటంతో పలు చోట్ల ఏకశిల రాళ్లను కూడా ధ్వజస్తంభాల కోసం వినియోగిస్తున్నారు. అడవిలో నుంచి వృక్షాలు తరలించాలంటే అటవీ శాఖ అధికారుల అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలి. ఆలయం ఏ ప్రాంతంలో కడుతున్నారో, ధ్వజస్తంభానికి అవసరమైన కలప తదితర వివరాలతో ఆధారాలను అధికారులకు చూపించాలి. బహిరంగ మార్కెట్లోని కలప విలువ ప్రకారం రుసుం చెల్లించాలి. ఇటీవల అటవీ సంరక్షణపై ప్రభుత్వాలు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో అనుమతులు అంత సులభంగా లభించడం లేదు. చెట్లు కూడా సులభంగా దొరికే అవకాశం లేదు. అందుకోసం పశ్చిమ మన్యంలోని అటవీ శాఖ అధికారులు నర్సరీలో న్యారేప మొక్కలను పెంచుతున్నారు. గతంతో పోల్చుకుంటే ఈ ప్రాంతంలో నేరేప చెట్ల సంఖ్య తగ్గిపోవడంతో వాటిని పెంచాలనే ఉద్దేశంతో నర్సరీల ద్వారా పెంచుతున్నట్లు అటవీ శాఖ అధికారులు చెబుతున్నారు. వృక్షజాతులో ఎన్నో రకాలున్నా వాటన్నిటికన్నా నేరేప చెట్టు బలంగా ఉంటుంది. దాని తర్వాత సోమి చెట్టు బలమైంది. నేరేప చెట్టు కర్ర ఎండకు ఎండినా వానకు తడిసినా పాడవ్వదు, చెదలు పట్టవు. ఈ కర్రతో ఏర్పాటు చేసిన ధ్వజస్తంభం బలంగా ఉంటుంది. అందుకే ఆలయాల్లో ఎక్కువగా వీటినే వినియోగిస్తుంటారు. చూసారా అండి నేరేడు చెట్టు యొక్క విశిష్టత? జై శ్రీరామ్.